పంతొమ్మిది వందల ఐదు నాటి బెంగాల్ విభజన సమయంలో వందేమాతరం ఉద్యమకారులకు ప్రధాన నినాదంగా మరియు స్ఫూర్తిదాయక గీతంగా మారింది. ఈ కాలాన్ని చరిత్రలో వందేమాతర యుగంగా కూడా పేర్కొంటారు. బ్రిటిష్ ప్రభుత్వానికి ఈ నినాదం ఆగ్రహం కలిగించేది. కాని స్వాతంత్ర్య సమరయోధులు ఈ పాటను పాడుతూ ఉరిశిక్షలను కూడా స్వీకరించారు. నూట యాభై సంవత్సరాల క్రితం ఒక పాట భారత స్వాతంత్ర్య ఉద్యమ హృదయ స్పందనగా మారింది, వందేమాతరం. వలసవాద అవమానానికి ప్రతిస్పందనగా బంకించంద్ర చటోపాధ్యాయ స్వరపరిచిన ఈ మాతృభూమి పాట అణచివేతకు వ్యతిరేకంగా ఉద్యమించడానికి తరతరాలను ప్రేరేపించింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో రవీంద్రనాథ్ ఠాగూర్ స్వరం నుండి బ్రిటిష్ ఆగ్రహాన్ని ఎదుర్కొన్న విప్లవకారుల కేకల వరకు వందేమాతర గీతం దేశం యొక్క ప్రతి మూలలో ప్రతిధ్వనించింది. నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఐక్యత, ధైర్యం మరియు భక్తికి ఈ అమర చిహ్నాన్ని జరుపుకోవడానికి దేశం కలిసి వచ్చింది. ఇప్పటికీ ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకునే పాట వందేమాతరం.
మరిన్ని వీడియోల కోసం మన Satya's channel ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.